హాయ్ ఫ్రెండ్స్, మీరు డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటే కనుక ఈ వీడియో ఫుల్ వరకు చూస్తే కనుక మీకు 5 నిమిషాల్లో, మినిమం 5 నిమిషాల్లో మీ కార్ డ్రైవింగ్ ఏంటి అనేది మీకు ఒక క్లారిటీ, ఒక అవగాహన వచ్చేస్తుంది. ఈ వీడియో మటుకి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు డ్రైవింగ్ అనేది మినిమం బేసిక్స్, కారు ఎలా తోలాలి అనేది, డ్రైవింగ్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు వస్తుంది అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thank you so much. అంటే ఎప్పుడైనా సరే మనం కారు డ్రైవింగ్ సీట్లో ఎక్కగానే తాళం అనేది ఒక స్టెప్ అనేది ఆన్ చేసుకోవాలి. రెండు స్టెప్లు ఆన్ చేయాలి. ఒక స్టెప్ మనకి ఇగ్నిషన్ అంటే లైట్లు వెలిగితే, పార్కింగ్ వెలిగితే, తర్వాత ఇంకో స్టెప్ అనేది స్టార్టింగ్ అయింది అనమాట. రెండు స్టెప్లు ఉంటాయి, గుర్తుపెట్టుకుంటే రెండు స్టెప్లు ఉంటాయి. ఒక స్టెప్ పార్కింగ్, ఒక స్టెప్ స్టార్టింగ్ అనమాట. ఓకే, తాళం ఆన్ చేసుకున్నాం కదా. తాళం ఆన్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు గేర్ల గురించి తెలుసుకుందాం. గేర్లు ఎలా వేయాలనేది. ఇప్పుడు గేర్ రాడ్ న్యూట్రల్లో ఉంది, ఇది ఇక్కడ న్యూట్రల్లో ఉంది కదా. గేర్ అనేది మనం గేర్ పట్టుకున్నామంటే ఒక స్టైల్లో ఉండాలి. ఎలా వేయాలంటే గేరు ఏదో లారీ గేర్లు వేసాములే అని ఓకే ఎలా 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 వేయకూడదు అనమాట. గేర్ రాడ్ పట్టుకున్నామంటే ఒక స్టైల్లో, ఒక స్టైల్ మెయింటైన్ చేయాలి. గేర్ అనేది న్యూట్రల్లో ఉంది కదా, న్యూట్రల్లో ఉన్నప్పుడు గేర్ రాడ్ అనేది ఎంత లెఫ్ట్కి తీసుకెళ్ళిపోయి అలాగా పైకి వేస్తే ఏమంటే అది ఫస్ట్ గేరు. మళ్ళీ అదే గేరు కిందకి ఎలా అన్నామంటే అది న్యూట్రల్లో. తర్వాత రెండో గేర్ వేయాలంటే చేయి అనేది ఈ విధంగా పెట్టాలి. ఇలా పెట్టి ఇలా రెండో గేర్ వేసాం కదా, చేయి అనేది ఇలా పెట్టి ఇది రెండో గేరు. రెండో గేర్ వేసాం కదా. తర్వాత ఇప్పుడు న్యూట్రల్ చేయాలంటే ఇది న్యూట్రల్ అన్నమాట. మళ్ళీ అలాగే థర్డ్ గేర్ వేయాలంటే అదే గేర్ పైకి కొంచెం అలా వేస్తే మన థర్డ్ గేర్ పడిపోద్ది అన్నమాట. మళ్ళీ అలాగే ఇలా కిందకు ఒక స్టెప్ అంటే న్యూట్రల్ అయ్యింది. ఇప్పుడు గీత ఉంది కదా, ఈ గీతలో ఉన్నాం. ఈ గీత నుంచి కిందకు వచ్చామంటే ఫోర్త్ గేరు. మనం ఫోర్త్ గేర్ వేసాం కదా, మళ్ళీ అలాగే న్యూట్రల్లో రావాలంటే ఇలా న్యూట్రల్కి వచ్చి మనం రివర్స్ గట్ట చేయాలంటే ఈ గీతలో ఉన్నాం కదా, ఆ రివర్స్ అనమాట. ఎంత లెఫ్ట్కి వచ్చేసి గేర్ అనేది ఈ విధంగా చేస్తే మనకు రివర్స్ కూడా పడిపోతుంది. ఓకే, గేర్ల గురించి తెలుసుకున్నాం కదా, చెప్పాను కదా, మీరు గుర్తుపెట్టుకుని మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. ఈ విధంగా వచ్చి ఇలా అంటే ఫస్ట్ గేరు, మళ్ళీ అదే గేర్ కిందకంటే న్యూట్రల్ అయిద్ది, మళ్ళీ అదే గేర్ కిందకంటే సెకండ్ గేర్ అయిద్ది, మళ్ళీ అదే గేర్ కొంచెం పైకంటే న్యూట్రల్ అయిద్ది, అంటే ఈ గీత అనమాట. మళ్ళీ న్యూట్రల్లోంచి కొంచెం పైకంటే మూడో గేరు, మళ్ళీ అదే గేర్ నుంచి కొద్దిగా స్టెప్ వస్తే న్యూట్రల్లో, మళ్ళీ అదే గేర్కి కిందకు వస్తే ఫోర్త్, మళ్ళీ అదే గేర్ కొంచెం పైకి వెళ్తే న్యూట్రల్లో. రివర్స్ చేసుకోవాలనుకుంటే మనం అదే గేరు ఇలా లెఫ్ట్కి బాగానే సీట్కి వెళ్ళి కిందకి లాగామంటే అది ఆ రివర్స్ అనమాట. ఓకే, గేర్ల గురించి అయిపోయింది కదా. ఇప్పుడు మనం కింద పెడల్స్ ఉంటాయి కదా, ఆ పెడల్స్ గురించి తెలుసుకుందాం. ఓకే, ఇది అనేది క్లచ్ అనమాట. ఈ క్లచ్ ఎందుకు వాడతామంటే మనం గేర్ మార్చినప్పుడు గేర్ మార్చడానికి క్లచ్ నొక్కాలి. తర్వాత రిలీజ్ చేయాలంటే మనం నిదానంగా రిలీజ్ చేయాలి. ఒకసారి ఇలా రిలీజ్ చేయమంటే కారు దూకిద్ది అనమాట. ఇది క్లచ్ దేనికి వాడతామంటే పూర్తిగా మనం గేర్ మార్చడానికి ఫుల్గా నొక్కాలి. తర్వాత పూర్తిగా రన్నింగ్లో కారు మనం ఆపాలంటే క్లచ్, మనం క్లచ్ ముందు క్లచ్ బ్రేక్ నొక్కాలి కదా, అప్పుడు ఈ క్లచ్ కూడా నొక్కాలి. తర్వాత మనం రైట్ లెగ్ ఎలా వాడాలంటే right leg brake accelerator, brake accelerator. ఈ కాలు రైట్ లెగ్ ఒకటే మనం సర్వీస్ చేసుకోవాలి. లెఫ్ట్ కాలు పెట్టకూడదు. లెఫ్ట్ కాలు వచ్చి మనకి క్లచ్కి అనమాట. క్లచ్ మనకి లెఫ్ట్ కాలు క్లచ్, రైట్ లెగ్ వచ్చి బ్రేకు ఎక్సెట్రా, బ్రేకు ఎక్సెట్రా అనమాట. ఈ విధంగా చేసుకోవచ్చు మనం అనేది ముందు. తర్వాత ఇంకా తర్వాత మనం కారు స్టార్ట్ అవ్వగానే హ్యాండ్ బ్రేక్ అనేది మనం వాడాలి. హ్యాండ్ బ్రేక్ కింద ఇక్కడ ఇది నొక్కేసి కింద దింపామంటే హ్యాండ్ బ్రేక్ తీసినట్టు అనమాట. ఓకే, ఇప్పుడు మనం కారు స్టార్ట్ చేస్తున్నాను. కారు స్టార్ట్ చేసే ముందు ఇంకోటి తెలుసుకోవాలి, మనకి సీట్ కంఫర్టబుల్గా ఉందా లేదా అనేది. మన సీట్ కంఫర్టబుల్గా మనకి అంటే మనకి బ్రేక్ పెడల్స్కి అందుతుంది ఆ కాళ్ళు లేదు చూసుకొని మన సీట్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత మన సీట్ బెల్ట్ అనేది పెట్టుకో, ఇక్కడ ఉంటుంది కదా ఎవరో సీట్ బెల్ట్ లాగి ఆ బెల్ట్ లాగి దీంట్లో పెట్టాలి. దీంట్లో పెట్టిన తర్వాత మనం ఇప్పుడు కారు స్టార్ట్ చేస్తున్నాను. మీకు కారు ఒక స్టెప్ వేసాను కదా ఇందాక, ఇప్పుడు రెండో స్టెప్ వేస్తున్నాను. తాళం తిప్పుతాను. ఓకే, తాళం తిప్పాను కదా, కారు స్టార్టింగ్లో ఉంది. ఇప్పుడు గేరు ఫస్ట్ గేర్ వేస్తున్నాను. ఫస్ట్ గేర్ ఒక చెప్పాను కదా ఇందాక మీకు ఫస్ట్ గేర్ ఎలా వేయాలనేది. ఫస్ట్ గేర్ ఎంత స్టైల్ పట్టుకోవాలి, పట్టుకొని ఇలా వేసాను, ఫస్ట్ గేర్ పడింది. మీకు క్లచ్ కూడా మీకు కెమెరా చూపిస్తున్నాను ఎంత సింపుల్గా లేపాలో అనేది. క్లచ్ అనేది నిదానంగా ఆఫ్ క్లచ్ చూపిస్తున్నాను. ఇదిగో నిదానం క్లచ్ లేపుతుంటుంటే మనకి కారు అనేది మూవ్ అయ్యే పొజిషన్ వచ్చేస్తుంది. అది మనకి ఇక్కడ కార్ చేంజ్ అయింది అంటే బైటింగ్ పాయింట్ వచ్చేసింది, కార్ అనేది మూవ్ అవుతుంది. మీకు వీడియో కూడా చూపిస్తాను ముందుకి. ఈ విధంగా అనేది మనం ముందుకెళ్ళొచ్చు డ్రైవింగ్కి. మినిమం మీరు మినిమం బేసిక్స్ అనమాట ఇది. ఈ విధంగా అనేది ముందుకెళ్ళొచ్చు. ఇప్పుడు ఫస్ట్ గేర్లో వెళ్ళిపోయాను కదా, సెకండ్ గేర్ వేసే అవకాశం చూపిస్తాను మీకు. సెకండ్ గేర్ అనేది క్లచ్ నొక్కేసాను నేను, క్లచ్ నొక్కేసాను. సెకండ్ గేర్ అనేది ఈ విధంగా చేసుకొని మనం సెకండ్ గేర్ కూడా వేసాను. ఈ విధంగా అనేది మీరు చేస్తే కనుక డ్రైవింగ్ అనేది మీకు 5 నిమిషాల్లో డ్రైవింగ్ అనేది ఎండతో పెట్టినట్టు విద్య, ఎండతో పెడితే ఎలా వస్తుంది విద్య అలా వచ్చేది అనమాట. మీకు డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్ చేసుకోవచ్చు. మనం ఎక్కడో వెళ్ళి డ్రైవింగ్ చేసే కాదు, మనం మీరు దీన్ని చూస్తే డ్రైవింగ్కి మళ్ళీ దీన్ని చూసి డ్రైవింగ్ క్లాస్కి వెళ్తే ఈజీగా గురువు గారు చెప్పకముందే మీకు ఈజీగా అర్థమైపోద్ది ఈ డ్రైవింగ్ అనేది. ఈ విధంగా చేశారంటే మీకు డ్రైవింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇది ఫాలో అయ్యారంటే సూపర్ అన్నమాట, దీన్ని మించింది లేదు. Okay, thank you so much.